సుస్వాగతం. ఈరోజు దివ్యాంగులకు సహాయ ఉపకరణాలను గుర్తించడం కోసం మన ములుగు ప్రాంతంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ప్రత్యేక శిబిరాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు అలింకో వారి సంయుక్తంగా ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జిల్లా కలెక్టర్ గారు విచ్చేశారు. వారికి వేదికపైకి సాదరంగా ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం sir. Thank you so much. అధికారి గారు పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు
దివ్యాంగుల పరికరాలు, ఉపకరణాలు గుర్తింపు శిబిరానికి వచ్చేసిన సభాధ్యక్షులు, ఈ ప్రోగ్రామ్ చేస్తున్న డిడబ్ల్యూ గారు, పిడిడిఆర్డిఏ గారు, ఆలింకో టీం, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, డిఆర్డిఏ గారు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, డిసిపిఓ టీం, వచ్చిన ప్రతి ఒక్క దివ్యాంగుల బంధువులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ములుగు జిల్లాలోనే ఫస్ట్ టైం 3 రోజులు మనం చేస్తున్నాం. ఎందుకు? వేరే జిల్లాలో కూడా మేము పని చేసేటప్పుడు చూసేవాళ్ళం, కేవలం ఒకే ఒక రోజు పెట్టేవాళ్ళం క్యాంప్, ఒక రోజు. వారు చాలా దూరం నుంచి, ఇక్కడి నుంచి ఏటూరు నాగారం నుంచి ఇక్కడికి రావాలంటే అవ్వదు, మంగపేట నుంచి ఇక్కడికి ఇంత దూరం రావాలంటే వీలవ్వదు. అందుకోసమే మేము 3 రోజులు 3 లొకేషన్స్ లో ఈ క్యాంప్ని పెడుతున్నాం. ఒకటి ములుగు, రేపు పస్రా, తర్వాత ఏటూరు నాగారం. ఎవరికి ఎక్కడ దగ్గరైతే అక్కడ వెళ్ళి అటెండ్ అవ్వండి. ఈ రోజు ములుగు, తాడ్వాయి, పస్రాలో కూడా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు, ఏటూరు నాగారంలో కూడా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. సార్, ఎవరెవరికి ఈ ఉపకరణాలు ఇస్తారు? ప్రతి ఒక్క దివ్యాంగులకి వాళ్ళకి వీలు అయ్యే ప్రతి ఒక్క ఉపకరణం మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ అపోహలు పెట్టుకోవద్దు. సార్, ఈ battery operated vehicle only degree చదువుకున్న వాళ్ళకి ఇస్తారు, కేవలం వీళ్ళకి ఇస్తారంట, వాళ్ళకి ఇస్తారంట. ఓకే, రూల్స్ ఉన్నాయి, కానీ ఫస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకోండి. మీరు అప్లై చేసుకోకుండా, మీరు ఈరోజు వచ్చి నమోదు చేసుకోకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే, ఎందుకంటే మళ్ళీ మనం ఈ అప్రూవల్ తీసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కొందరు జెన్యూన్ కేసు ఉంటారు. నాకు ప్రజావాణిలో చాలా మంది వస్తుంటారు, సార్ నేను డిగ్రీ చదవలేదు కానీ చూడండి నా పరిస్థితి చాలా ఇట్లా ఉన్నది, మాకు హెల్ప్ చేయండి. అట్లాంటి వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. మీరు ఫస్ట్ అప్లికేషన్ పెట్టుకోండి, కావాలంటే స్పెషల్ కేసు కింద మేము రికమెండ్ చేస్తాము. ఈ రోజు అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. దానికోసమే ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఈ పెద్ద ఎత్తున తరలించడం జరిగింది. దీనికి ఒక స్పెషల్ thanks మేము చెప్పాలి. ఈరోజు మేము అడగగానే మీ అందరికీ భోజన వ్యవస్థ కల్పి ఎన్ని సంవత్సరం నుంచి తిరుగుతున్నారు. మరి వినాలి, చెప్పేటప్పుడు వినాలి. కొత్త ROR చట్టం వస్తుంది. కొత్త చట్టంలో ఇంకా 2-3 నెలల్లే అమలవుతాయి. అప్పుడు ఇట్లాంటి కేసెస్ ఎవరైతే తిరుగుతున్నారో ధరణి సమస్య వల్ల వాళ్ళదన్ని కేసులు సాల్వ్ అవుతాయి. అందుకే ఒక 2 నెలలు ఓపిక పట్టండి, అయిపోతుంది. 2 నెలలు ఓపిక పట్టండి, అయిపోతుంది. క్యాంప్ చేశాము మరి మీరు తీసుకోవాలి కదా. ఇన్ని రోజులు ఏం చేశారు? ఏం సర్టిఫికేట్లో ఫోటో లేదు.